Ashok Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
సార్తో రంగారెడ్డిలో పనిచేసినప్పుడు నేను 2008 నుంచి 10 వరకు సార్తో పనిచేసాం. చాలా కంఫర్టబుల్గా చేసినాము. నేనే కాదు, అందరూ కూడా సార్తో కంఫర్టబుల్గానే ఉంటారు. అలాగే సార్ ప్రతి మీటింగ్లో పేపర్స్ ఇస్తారు అని మీరందరూ చెప్పినట్లుగా మేము కూడా అన్ని పేపర్లు తీసుకున్నాము, చదివే వాళ్ళము. డెఫినెట్గా సార్కైతే సారు సూక్తులు అనుకోండి, శ్రేయోభిలాషిగా చెప్పిన ఇవన్నీ కూడా మా మీద ఎంతో కొంత ఇంపాక్ట్ అయితే ఉన్నాయి సార్. పర్సనల్గా నా మీద కూడా కొంత ఇంపాక్ట్ ఉంది. మొత్తం మారినప్పుడు మీ శిష్యులు అవుతారు. అంతవరకు ఏంటంటే మీ సూక్తులు అయితే మాకు దైనందిక జీవితంలో డెఫినెట్గా యూజ్ అవుతూ ఉంటాయి. ఆ విషయంలో thank you sir, thank you very much. ఇప్పుడు మీరు బుక్ ఇచ్చారు, ఇంకొంత మారడానికి వాటిని అన్నిటి చదివి ఇంకొంత మారడానికి ప్రయత్నిస్తాం. అలాగే ఈ ఇంజనీర్ అనేది ఇంజనీర్ ముందు పెట్టుకోవడం అనేది అది రాసినప్పుడల్లా మీరు గుర్తుంటారని కూడా తెలియజేస్తున్నాం సార్. ప్రతి ఇంజనీర్ కూడా అదొకటి. అసోసియేషన్స్ కూడా మీరు అసోసియేషన్ స్ట్రెంథెన్ చేయడంలో అసోసియేషన్ మాకైనా మేము గెలిచిన తర్వాత కూడా మీరు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ కానీ ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి ఇలాంటి మోటివేషన్ అన్నీ కూడా చాలా బాగా చేశారు. ఇంతకుముందు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని వాటిని ఆచరిస్తూ ఇంకొంత ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం సార్. ఇంజనీర్స్ అనే దాంట్లో విషయంలో మొన్ననే ఒకటి సంజయరావు సార్ ఫేర్వెల్ ఫంక్షన్కు ఒకటి మెసేజ్ పెట్టాం. దాంట్లో సార్కు ముందు శ్రీ అని పెట్టాం. శ్రీ అని పెడితే లే శ్రీ కాదు, మనం ఇంజనీర్సే పెట్టాలి, నువ్వు ముందు మార్చి, ఇప్పుడు మార్చి పెట్టి మళ్ళీ పంపించని చెప్పి పెట్టించి చూసిన తర్వాత ఇప్పుడు పంపించు మిగతా వాళ్ళకని చెప్పి. ఇంతకుముందు మనకు జేఎం సార్ చెప్పినట్టుగా ఈ కర్వే మన సూపర్ ఎలివేషన్ మన వాళ్ళు అన్నింటిలో ఇంప్రూవ్ అయినారు. సూపర్ ఎలివేషన్ వచ్చేసరికి కొంత ఇంకా ఫాలో అప్ చేస్తలేరు డిఫరెంట్ రీజన్స్ వల్ల. కాబట్టి ఈసారి మీరు పెట్టలేదు, డైరీలో పెట్టలేదు, కానీ నెక్స్ట్ టైం మాత్రం డైరీలో పెట్టండి అని తనే ఒకటి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, తయారు చేసింది, నాకు పంపించి డెఫినెట్గా నెక్స్ట్ డైరీలో ఉండాలని అన్నారు. కాబట్టి అది కూడా తప్పకుండా నెక్స్ట్ డైరీలో ఉండేటట్లు చూసుకుంటాం సార్. దాన్ని మిగతా వాళ్ళకు కూడా గైడ్గా పనికొస్తుందని అనుకొని డెఫినెట్గా డైరీలో ఉండేటట్లు చూస్తాం సార్. మీ గురించి అందరూ అన్నీ చెప్పినాక ఎవరికి ఏమీ చెప్పడానికి ఉండదు. అనుభవించిన వాళ్ళు మీ పిల్లలు కాబట్టి బాగా ఎక్స్ప్రెస్ చేయగలిగారు, చాలా సంవత్సరాలు మీతో పాటు ఉన్నారు. తక్కువ మిగతా మీ మంచితనము, మీ జనరల్ సార్ మార్నింగ్ అయినా మధ్యాహ్నం అయినా సాయంత్రం అయినా ఒకటేలాగా కనపడతారు సార్. ఎప్పుడు ఇంత ఫ్రెష్గా ఎలా ఉంటారు అనేది it's a miracle. అంటే వారి ఆహారపు అలవాట్లు, వాళ్ళ ప్రశాంతత ఇవన్నీ కలిపి వారిని అలా ఉండేటట్లుగా చేశాయి. సారు భావి జీవితం అంతా సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని ప్రశాంతంగా ఈ మోటివేషన్ స్పీచెస్ అనుకోండి, ఇలా ఇప్పటికీ చాలామందికి చేరవేశారు. వాళ్ళ సూక్తులు, జీవిత సత్యాలు ఇవన్నీ కూడా, మోరల్ వాల్యూస్ ఇవన్నీ కూడా ఇంకా ముందు ముందు చాలా వీలైనంతగా మీకు వీలయ్యి ప్రపంచానికి అందజేయగలిగేంతగా అందజేయాలని కోరుతున్నాం. అలాగే సార్ ఇంతకుముందు వాళ్ళ అబ్బాయి చెప్పినట్లుగా ఆ బుక్ మోరల్ వాల్యూస్ మీద బుక్ సబ్జెక్ట్ పెట్టడం అనేది అదంతా రావాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్. డెఫినెట్గా ఆ విషయంలో మేము ఎప్పుడైనా మీకు సహాయం అవసరమైతే మాత్రం మేము ఎప్పుడు మీ వెంట ఉంటామని తెలియజేస్తూ.